అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెలలో అమలయ్యే పథకాలు ఏంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అంటే ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మొట్టమొదటిగా మనకి ఈ ఆగస్ట్ నెలలో ఈ పంచాయతీ ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి. సో ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం కొన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని పథకాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో మొట్టమొదటిది వచ్చేసి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకాన్ని ఇప్పటి నుంచో ఇస్తాం ఇస్తాం అంటున్నారు. అయితే ఒక రకంగానే సర్వే చేయడంతో గ్రామాల్లో పట్టణాల్లో ప్రభుత్వం గురించి ఎటువంటి అవగాహన ఉంది, ఎలాగా మనం సర్వే అవ్వగలం, సో మనం ఎక్కువ శాతం పంచాయతీ లెవెల్లో గ్రామ స్థాయి లెవెల్లో కూడా పట్టు సాధించాలంటే సో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే ఫ్రీ బస్సులు ఏమో తక్కువగా ఉన్నాయి, అలాగే కరెంటు బిల్లు ఒక్కొక్కరు కట్టాల్సి వస్తుంది, అలాగే గ్యాస్ సిలిండర్ టైంకి పడతలేదు డబ్బులు, ఇందిరమ్మ ఇల్లుకి ఏమో నిధులు విడుదల చేయాలి. ఇలాగ ఉండటంతో ప్రభుత్వం ప్రజలను కొంచెం మేనేజ్ చేయడానికి సి మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందలని మనకి ఈ ఆగస్ట్ నెలలోనే విడుదలైతే చేయబోతున్నారు అనమాట. సో పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే ఉండరో వారికైతే ఇస్తారు. ఇది అందరికీ మీకు తెలుసు. సో ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఉంటారో మైనార్టీస్ వీరికి ఇవ్వడం జరుగుతుంది. అగ్ర కులాల వారికి ఎటువంటి పరిస్థితులు ఎవరు పెన్షన్ వచ్చే వాళ్ళకి కానీ, ఏదైనా ఉద్యోగం చేసి పదివేలు జీతం ఉన్న వాళ్ళకి కానీ ఈ డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇంకా రెండోది వచ్చేసి మనకి ఇందిరమ్మ ఇల్లు సంబంధించినటువంటి నిధులు మనకి విడుదలైతే చేయబోతున్నారు అనమాట. సో మనకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఇళ్ల నిర్మాణాలను మీరు త్వర త్వరగా ప్రారంభించి ఐదు లక్షల్లో బడ్జెట్ ఉన్న వాళ్ళు ఆ యొక్క ప్లాన్ తీసుకుని వచ్చినట్లయితే మీకు ఐదు లక్షలు కూడా ఎట్ ఏ టైం ఇవ్వడం జరుగుతుందని వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇందిరమ్మ ఇల్లుకి అలాగే కొత్తగా ఎవరైతే ఈ ఎల్ టూలో డబల్ బెడ్రూమ్ దానికి సెలెక్ట్ అయ్యారో వాళ్ళకే ప్రభుత్వం ఇల్లులు అప్పచెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరే బాగు చేసుకోండి, మీరే కట్టించుకోండి, మీరు ఏదైనా ఉంటే చేసుకోండి అని ప్రభుత్వం అయితే ఈ ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఎల్ టూ లిస్టులో ఎవరైతే ఉన్నారో డబుల్ బెడ్రూమ్కి అర్హులైన వారు వారికి ఈ నెలలో డబ్బులు విడుదలైతే చేయబోతుంది. సో కొన్ని ఏమో బాగు చేసి ఇచ్చారు, కొన్ని ఏమో బాగు చేయడానికి కాంట్రాక్టర్స్ పిలుస్తుంటే రాకపోవడంతో ప్రభుత్వమే లబ్ధిదారులకి మీరు ఇల్లు తీసుకోండి ఫస్ట్, మీకు తర్వాత డబ్బులు వేస్తాం, డబ్బులు బట్టి మీరు దాన్ని బాగు చేసుకోవడమో కట్టుకోవడమో దాన్ని ఏదో రూపుదిద్దుకోవడమో పాడైపోయినట్లని మరలా బాగు చేసుకోవడం లాంటివి చేయండి అని చెప్పడం జరిగింది. ఇంకా మూడోది వచ్చేసి మనకి ఇప్పుడు వరకు రాజీవ్ యువ వికాసం గురించి ఎదురు ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా గొప్ప శుభవార్త అని చెప్పొచ్చు. సో రాజీవ్ యువ వికాసం సంబంధించి నిధులైతే ప్రభుత్వం ముందుగా లక్ష రూపాయలు యాభై వేలు ఎవరైతే ఫ్రీ సబ్సిడీ ఉందో తిరిగి కట్టాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం డబ్బులు అయితే విడుదలైతే చేయబోతుంది అనమాట. సో యాభై వేలు లక్ష, మిగిలిన మూడు లక్షలు నాలుగు లక్షలు అనేది మ్యాక్సిమం మనకి డిసెంబర్ నవంబర్ వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో లక్ష యాభై వేలు ఉన్న వరకు మాత్రం ఈ నెలలో లేదా ఈ నెల చివరాఖరికి కానీ ప్రభుత్వం విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పెన్షన్స్. ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో విడో పెన్షన్స్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ తీసుకుంటూ చనిపోతూ ఉన్నటువంటి ఎవరైతే భార్య ఉంటారో ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకి పదిహేను రోజుల్లో అయితే డెలివరీ అయితే చేస్తారు. అంటే వారు చనిపోయిన పదిహేను రోజులకే ఈమెకి పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారనమాట. సో దాని గురించి కూడా ప్రభుత్వం మూడు వందల నలభై కోట్లు ప్రభుత్వం విడుదలైతే చేసింది. సో రో నెలకి రెండు వేల కోట్లు విడుదల చేస్తారు పెన్షన్స్ కోసం. సో వీరి కోసం ప్రత్యేకంగా మూడు వందల నలభై నాలుగు కోట్లు, అలాగే హెచ్ఐవి పేషెంట్స్కి, అలాగే ఈ యొక్క డయాబెట్ ఎవరైతే డయాలసిస్ కిడ్నీ పోయి పాడైపోయిన వాళ్ళు ఉంటారో వారికి కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రస్తుతానికి ఈ నాలుగు పథకాలు అయితే ఉన్నాయి. మిగిలిన ఏదైనా పథకం వస్తే నేను వెంటనే అప్డేట్ ఇస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.